జిల్లా కేంద్రం ఎంజీ రోడ్డు జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర నూతనంగా ఏర్పాటు చేయబడిన ఫస్ట్ లుక్ మెన్స్ ఫ్యాషన్ క్లబ్ యువతకు ట్రెండింగ్ కలెక్షన్లు లభించును. ఫస్ట్ లుక్ మెన్స్ ఫ్యాషన్ క్లబ్ proprietor Sasikumar మాట్లాడుతూ, మా వద్ద నాణ్యమైన బట్టలు తక్కువ ధరలలో వండర్ఫుల్ డిజైన్స్తో అనేక రకాల జీన్స్, షర్ట్స్ లభించునని, జీన్స్లో cargo, baggy, Korean formal, torn jeans, షర్ట్స్లో printing, popcorn, plain, formal నూతన వెరైటీస్ యువత ట్రెండింగ్ కలెక్షన్కు కేర్ ఆఫ్ అడ్రస్గా ఫస్ట్ లుక్ మెన్స్ ఫ్యాషన్ క్లబ్ ఏర్పాటు చేశామని అన్నారు. 16 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వాళ్ళ వరకు బట్టలు లభించునని, ఎవరైనా ఈ నెంబర్ 8297711502 మరియు 8985286683 వాట్సాప్ ద్వారా కూడా ఆర్డర్ బుకింగ్ చేసుకోవచ్చని, మా షాపు ఉదయం 8 గంటల 30 నిమిషాల నుండి రాత్రి 9 గంటల 30 నిమిషాల వరకు తెరిచి ఉండునని తెలిపారు.
పెట్టేసి వచ్చి కూర్చున్నా. నా పేరు శశికుమార్. మన సూర్యాపేటలో కొత్తగా యువతకు ట్రెండింగ్ కలెక్షన్లతో ఫస్ట్ లుక్ మెన్స్ వేర్ ఫ్యాషన్ క్లబ్ ప్రారంభించడం జరిగింది. లొకేషన్ వచ్చేసి గాంధీ బొమ్మ విగ్రహం, MG road, Jyotiba Phule statue left side ఉంటుంది. అలానే మన సూర్యాపేటలో మెన్స్ వేర్లో యువతకి ట్రెండింగ్ కలెక్షన్లతో బ్యాగీ, ప్రింటెడ్, కొరియన్ కార్గో ప్యాంట్లు, షర్ట్స్లో వచ్చేసి డబల్ ప్యాకెట్స్, పాప్కార్న్, ప్రింటెడ్, ప్లెయిన్, ఫార్మల్ అన్ని రకాల ట్రెండింగ్ కలెక్షన్స్ ఉన్నవి. మన షాప్కి మీరందరూ విజిట్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మీ ఆశీర్వాదాలు మాపై ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అలానే మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి మీరు ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మన ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలంటే వాట్సాప్ నెంబర్ ఉంది, 8297711502. సో అలానే ఈ సూర్యాపేట పీపుల్స్ అందరూ కూడా, పరిసర ప్రాంతాలు, పట్టణ ప్రజలు అందరూ వినియోగించుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.